పేరు ప్రసాదరావు, మాది పసుపుల విలేజీ, కోడేరు మండలం. మేము ఇంతవరకు వేరే రకాలు సాగు చేసేది. ఈసారి సేఫ్ జీన్స్ పెదకొత్తపల్లి బాలాజీ పట్టే కృష్ణయ్యతో విత్తినాం. ఎన్ను ఇట్లా మంచిగా ఉంది. ఇంకా నిరుడు పంటల కన్నా పోయినసారి పంటల కన్నా ఈసారి మంచిగా ఉంది. ఇప్పుడు ఏడ చూసినా హైట్ కూడా బాగా పెరిగింది. పోయినసారి పంటల కన్నా మంచిగా పెరిగింది.
సార్ ఓకే, మీరు మొత్తం ఎన్ని ఎకరాలు తెచ్చారు సార్?
మేము రెండు ఎకరాలు వేసినాం, వేరే రకాలకు పెట్టినాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు ఎకరాలు తోడుగానే ఉంది.
సర్కార్ అయితే రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు.
సార్ ఇక్కడ చూస్తున్నాం కదా, గంట ఎట్లా అనిపిస్తుంది సార్?
గండ బాగుంది, గండ బాగుంది.
ఇక్కడ చూసుకోవచ్చండి రైతు సోదరులు, మనం ప్రసు పసుపుల విలేజ్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి ప్రసాదరావు గారు. దాదాపు వరి పది ఎకరాల వరకు చేస్తుంటారు, ఇరవై ఎకరాల వరకు చేస్తుంటారండి.
ఇరవై ఎకరాలు నాటుతారు, ఇరవై ఎకరాలు నాటుతారు,
కానీ ఈసారి మన సర్కార్ మాత్రం రెండు ఎకరాలు అయితే నాటడం జరిగింది.
రెండు ఎకరాలు వేసినాం.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు గొలుసు కానీ, గొలుసు ఈజీగా మనకు హైబ్రిడ్ అంటే మూడు కిలోల గొలుసు అంతేగా సార్? మూడు కిలోల గొలుసు ఏ విధంగా అవుతుందో అంత గొలుసు మనకు ఇక్కడ కనిపిస్తుంది. సార్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పుడు అంటే ఈ విధంగా దిగుబడి ఎక్కువ ఎక్కువనే ఎక్స్పెక్ట్ చేస్తారండి.
ఎక్కువనే ఎక్కువనే వస్తుంది, మంచిగా వస్తుంది, మంచిగా ఉంది. అన్ని రకాలు పెట్టినా ఈ రకం అయితే చాలా బాగుంది.
హ్యాపీ సార్. ఇప్పుడు రైతులకు ఏమైనా చెప్తారా ఇది వేసుకోవచ్చు?
ఇది వేసుకొని చెప్తాం, చాలా మందికి ఇది వేసుకొని చెప్తాం, సేఫ్ సర్కారు వేసుకొని చెప్తాం.
చూస్తారు కండి, మనకు టెన్ కేజీలు రీసెర్చ్లో మనకు ఈ విధంగా అంటే హైబ్రిడ్ క్వాలిటీ వస్తుంది కాబట్టి సార్ కూడా ఏం చెప్తున్నారు అంటే రైతులకు కూడా మేలు జరుగుతుంది కాబట్టి ఇలాంటి రకాలను మనము ఈ సాగు చేయడం ద్వారా రైతుకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే తక్కువ పెట్టుబడులు ఎక్కువ దిగుబడి కూడా రావాల్సింది. ఇంకా తెగులు ఎట్లున్నా సార్? తెగులు ఎట్లున్నదా?
తెగులు తెగులు లేదు, కంప్లీట్ తెగులు. మేము మందే కొట్టలే, మందే కొట్టలే, మంచిగా ఉంది.
ఓకే. ఇంక ఇప్పుడు మనకు హైట్ కూడా చూసినట్లయితే
హైట్ బాగా పెరుగుతుంది, హైట్ బాగా పెరిగింది.
ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు చాలా రకాల చేనులు హైట్ పెరగలేని చెప్పి చాలా రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. కానీ ఇక్కడ చూసినట్లయితే మనకు చేను ఈజీగా మనకు రెండున్నర నుంచి మూడు ఫీట్ల వరకు అంటే మంచి రైతుకు అవసరమైన హైటు అంటే హైటు కానీ మన గొలుసు కానీ గంట కానీ ఈజీగా మనకు సార్ పిలకలు ఎన్ని ఎన్ని ఉండొచ్చు
మస్తు ఉన్నాయి, చాలా కూడా
అందాజ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు
ఇరవై ఇరవై ముప్పై వరకు ఉన్నాయి.
ముప్పై వరకు కూడా పిలకలు ఉండడం జరుగుతుంది. దిగుబడి ఈజీగా సార్ దిగుబడి ఎంత ఎక్స్పెక్ట్ చేసి ఇట్లా ఉంటే మీరు
ఇది ముప్పై ఐదు క్వింటాల అవసరం వస్తుంది ఇక్కడ.
చూస్తారు కండి, ఇతర రకాల కంటే మనకు ఐదు క్వింటాలు ఈజీగా దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉందండి సార్ చెప్తున్నాడు. కాబట్టి రైతు సోదరులందరూ యొక్క సేఫ్ జీన్ కంపెనీ వారి సర్కార్ రకాలను ఇంకా మనకు ఇలాంటి మంచి రకాలను ఎంచుకోవాల్సిందిగా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి హైటు గొలుసు కానీ మనకు గంట కానీ అన్ని రకాలుగా బాగుంది. గింజ పొడవు కూడా ఉంది, గింజ పొడవు కూడా చూసారా సార్?
గింజ పొడుగు ఉంది, పొడుగు ఉంది. హైట్ మనకి ఇట్లా పెడితే ఒక ఏడు జానడు పైనే ఉంది.
గొలుసు ఇట్లా పట్టుకోండి సార్ ఒకసారి, గొలుసు చూడండి, ఇట్లా గొలుసు పట్టుకొని చూడండి.
గొలుసు
ఇక్కడ చూస్తున్నాం కదా ఇప్పుడు గొలుసు ఇట్లా ఇట్లా చూడండి, చూస్తున్నాం కదండి గొలుసు కూడా చాలా బాగుంది, చాలా పైనే కనిపిస్తుంది.
జానడు పైనే ఉంది.
ఈజీగా మూడు వందల గింజలు కూడా ఉంటాయి సార్ ఇలా. Okay sir, thank you.
మంచిది.